అరటిపండు ఖరీదు సాధారణంగా 5 రూపాయల నుంచి 10 రూపాయల మధ్యన ఉంటుంది. అదే న్యూయార్క్లో నిర్వహించిన వేలంలో ఓ అరటిపండు ఆర్ట్ అక్షరాల 52 కోట్ల రూపాయలకు అమ్ముడై అందరినీ ఆశ్చర్యపరిచింది. అంత ఖరీదు కాబట్టి ఆ ఆర్ట్లో అరటిపండు శాశ్వతంగా ఉంటుందని భావిస్తే మీరు పొరపడినట్లే. ప్రతి 3 రోజులకు ఒకసారి ఆ ఆర్ట్లోని అరటిపండును మారుస్తుంటారు. మరోసారి వార్తల్లో నిలిచిన డక్ట్ టేప్డ్ బనానాగా పిలిచే ఈ కళాకృతి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం.
టేపుతో గోడ కంటించినట్లు కనపడుతున్న ఈ అరటిపండును చిన్నపిల్లలు ఆకతాయితనంతో చేసిన పనిగా భావిస్తే మీరు పొరపడినట్లే. ఎందుకంటే ఆ అరటిపండు ఓ ప్రముఖ కళాకారుడు తీర్చిదిద్దిన కళాకృతి. దాని ఖరీదు అక్షరాల 52 కోట్ల రూపాయలు. డక్డ్ టేప్డ్ బనానాగా పేరుగాంచిన ఈ అరటిపండు కళాకృతిని కమేడియన్ పేరిట ఇటాలియన్ ఆర్టిస్ట్ మౌరిజియో కాటేలాన్ సృష్టించారు. తాజాగా ఆ బనానా టేప్ను న్యూయార్క్లో సౌత్ బే సంస్థ నిర్వహించిన వేలంలో ఉంచారు. అరటిపండు కళాఖండాన్ని వేలంలో 52 కోట్ల రూపాయలకు క్రిప్టో కరెన్సీ వ్యవస్థాపకుడు జస్టిన్ సన్ దక్కించుకున్నారు. వేలంలో భారీ ధర దక్కించుకోవడంతో డక్ట్ టేప్డ్ బనానా మరోసారి అందరి దృష్టిని ఆకర్షించింది. కమేడియన్ పేరిట చేసిన ఈ అరటిపండు ఆర్ట్ వర్క్ ను 2019లో తొలిసారి మియామి బీచ్ ఆర్ట్ బాసెల్లో ప్రదర్శించారు. ఆర్ట్ వర్క్ లో భాగంగా ప్రతి 3 రోజులకొకసారి అరటిపండును నిర్వాహకులు మారుస్తుంటారు. ఈ నేపథ్యంలో బనానా టేప్ ను కళాఖండంగా భావించాలా వద్దా అనే దానిపై సందేహాలు నెలకొన్నాయి. ఎన్ని చర్చలు జరుగుతున్నప్పటికీ వేలంలో దాని ధర పెరుగుతూనే వచ్చింది. 5 ఏళ్ల క్రితం ఈ కళాఖండం సుమారు కోటి రూపాయలకు అమ్ముడుపోయి వేలందారులను ఆశ్చర్యపరచగా తాజాగా 52 కోట్ల రూపాయల ధర పలకడం వేలం నిర్వాహకులను షాక్ గురిచేసింది. ఇది కేవలం ఆర్ట్ వర్క్ మాత్రమే కాదని ఆర్ట్, మీమ్స్, క్రిప్టో కరెన్సీ కలగలిసిన ప్రపంచాలను ఇది ప్రతిబింబిస్తోందని జస్టిన్ సన్ వెల్లడించారు.